సో హాయ్ గైస్, ఈ వీడియోలో ప్రభాస్ అన్న సక్సెస్ జర్నీ గురించి మాట్లాడుకుందాం. అలానే ప్రభాస్ అన్న క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి, ఇంకా తనే నెంబర్ వన్ ఇప్పుడు ఎలా ఉన్నాడు ఆ విషయం గురించి, ఇంకా ప్రభాస్ అన్న చాలా మంది పేద ప్రజలకైతే అన్నదానం కావచ్చు, చాలా పూర్ పీపుల్స్ కి అయితే హెల్ప్ చేయడం అయితే జరిగింది అని చెప్పొచ్చు. ఆ మొత్తం విషయాల గురించి, ప్రభాస్ అన్న గురించి టోటల్ గా అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. చాలా ఎమోషన్ గా అయితే లాస్ట్ కి అయితే మీకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభాస్ అన్న అంత మందికి అయితే సహాయం కావచ్చు, తనే ప్రజెంట్ అయితే నెంబర్ వన్ ప్లేస్ లో అయితే ఉన్నాడని చెప్పొచ్చు. తనకి ఎలాంటి ఈగో కావచ్చు, తనకి ఎలాంటి వేరే హీరో మీద అదైతే లేదని చెప్పుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు please request like and subscribe support చేయండి. మనమైతే వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ప్రభాస్ అన్న ఈశ్వర్ మూవీ అయితే డెబ్యూట్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు మన తెలుగు ఇండస్ట్రీకి. అలా ఈశ్వర్ మూవీ అయితే యావరేజ్ అయిందని చెప్పుకోవచ్చు. కానీ మన ప్రభాస్ అన్న పర్ఫార్మెన్స్ కి, తను చేసిన యాక్టింగ్ కి ఈ హీరో మాస్ హీరో అవుతాడు తన లైఫ్ లోని చాలా మంది అయితే ప్రొడ్యూసర్ కావచ్చు, కొంతమంది అయితే అన్నారు. ఇంకా సెకండ్ మూవీ రాఘవేంద్ర, ఈ మూవీ కూడా ఫ్లాప్ అయింది. దాని తర్వాత థర్డ్ వర్షం, వర్షం మూవీతో ప్రభాస్ అన్నకి మంచి పేరు కావచ్చు, యూత్ లో ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ లో చాలా బాగా కనెక్ట్ అయితే ఈ సినిమా అయితే అయింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ బ్లాక్ బస్టర్ ప్రభాస్ అన్నకి వర్షం. దాని తర్వాత మాస్ లో ఒక సినిమా పడాలని రాజమౌళి గారి చేతులు అయితే పడ్డాడని చెప్పుకోవచ్చు. అదే ఛత్రపతి. ఛత్రపతి మూవీతో ఎలాంటి విధ్వంసమే సృష్టించాడు నేను సెపరేట్ చెప్పను. ఆ ప్రతి డైలాగ్ కావచ్చు, తనకు పడే ఎలివేషన్ కావచ్చు, వేరే హీరోకి పడితే ఇది ఓవర్ యాక్షన్ ఎలివేషన్ అని అనుకుంటా. బట్ ప్రభాస్ అన్నకి పడితే ఆ పడిన ఎలివేషన్ చూస్తే ఒక్కొక్కరికి ఫ్యూజులు ఎగిరిపోయినాయని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న యాక్టింగ్ అయితే మామూలు ఉండేది అని చెప్పుకోవచ్చు. తను నా లైఫ్ లో ఒక్క ఫ్యాన్ ఉన్నా చాలు నేనైతే సినిమా తీస్తాను. బట్ ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా తన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో నేను సెపరేట్ గా చెప్పాను. దాని తర్వాత మన ప్రభాస్ అయితే హిట్ల మీద హిట్లు కొట్టి డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి మూవీస్ అయితే హిట్ కొట్టిండని చెప్పుకోవచ్చు. ఇంకా మిర్చి, ఈ మూవీని ఎవ్వరు మర్చిపోరు. తన స్టైల్ కావచ్చు, తన పర్ఫార్మెన్స్ కావచ్చు, ఎలివేషన్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, అసలుకి ఈ మూవీలో ప్రభాస్ నెక్స్ట్ లెవెల్ లో చూపించిండు కొరటాల శివ అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న కెరియర్ లో బిగ్గెస్ట్ ఏదైనా ఫ్యాన్స్ కి నచ్చిందంటే ఈ మిర్చి ఫిలిం. ఇంకా బిల్లా, ఈ బిల్లా మూవీలో ప్రభాస్ అన్న స్టైల్ లుక్స్ కావచ్చు, తన పర్ఫార్మెన్స్ కావచ్చు, the best stylish movie ever for Prabhas అన్న అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత మన బాహుబలి సిరీస్ కోసం ప్రభాస్ అన్న ఎంత కష్టపడ్డాడో నేను సపరేట్ గా చెప్పాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మన ప్రభాస్ అన్న తన బిహేవ్ కావచ్చు, తను మాట్లాడే విధానం కావచ్చు, ఎప్పుడు ఎక్కడ ఎక్కువ వేరే వాళ్ళంటే తగ్గించడం కావచ్చు, ఓవర్ యాక్షన్ గా మాట్లాడడం అయితే చేయలేదు అని చెప్పుకోవచ్చు. ప్రతి వారికి రెస్పెక్ట్ ఇస్తూ వచ్చాడు అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత బాహుబలి సిరీస్ తో ఏ విధంగా సక్సెస్ అయ్యాడో ప్రభాస్ అన్న ఇండియా వేస్ గా నేను సపరేట్ చెప్పాను. నెక్స్ట్ ఫిల్మ్ కోసం, తన ఫిల్మ్ కోసం ఎక్కువ అయితే ఇండియా మొత్తం ఎదురు చూస్తుంది అని చెప్పొచ్చు. ఆ లెవెల్ అయితే ఎదురు చూసారు అని చెప్పొచ్చు. దాని తర్వాత సావో వచ్చింది. సావో ఫ్లాప్ టాక్ తోని నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పొచ్చు. దాని తర్వాత మళ్ళీ కిందికి అయితే పడిపోయింది అని చెప్పొచ్చు. రాధేశ్యామ్, ఆదిపురుష్ లాంటి మూవీస్ అయితే అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత బిగ్గెస్ట్ కంబ్యాక్ ఇచ్చిండని చెప్పుకోవచ్చు. అదే సలార్. సలార్ కల్కితో ఏ విధంగా విధ్వంసం సృష్టించిండో నేను సెపరేట్ గా చెప్పాను. వెయ్యి కోట్లు కల్కితో అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే సాధించిండని చెప్పుకోవచ్చు. ఇండియాలో ఏ హీరో కన్నా రెండు వెయ్యి కోట్ల సినిమాలు వన్ అండ్ ఓన్లీ మన టాలీవుడ్ నుంచి ప్రభాస్ అన్నకి అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ వరకు అయితే తన జర్నీ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే సాగిందని చెప్పుకోవచ్చు. తన కెరియర్ లో సక్సెస్ అయితే చాలా ఫిల్మ్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా ఇంకా చాలా మంది అయితే కేరళ కావచ్చు, మన తమిళనాడు, ఇంకా మన ఆంధ్రప్రదేశ్ లో, హైదరాబాద్ లో చాలా మంది పూర్ పీపుల్స్ కి అయితే ప్రభాస్ అన్న అయితే హెల్ప్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా తన సక్సెస్ అయితే చాలా అంటే చాలా ఉంది అని చెప్పొచ్చు. చాలా మంది పేద ప్రజలకు కావచ్చు, చిన్న పిల్లలకు కావచ్చు, చాలా మందికి అయితే హెల్ప్ చేయడం కావచ్చు. ఇప్పటి వరకు తను ఎవరిని ఓవర్ యాక్షన్ గా మాట్లాడడం కావచ్చు, ఎదుటి వారితో అలా ఇలా మాట్లాడడం అయితే ఎప్పుడైతే ప్రభాస్ అయితే చేయలేదని చెప్పొచ్చు. అందుకోసం ప్రెసెంట్ అయితే తనే నెంబర్ వన్. ఇంకా తన మూవీస్ వస్తుందంటే కలెక్షన్ ఏ విధంగా వస్తుందని సపరేట్గా చెప్పాను. తను చేసిన మూవీస్ లో తన పర్ఫార్మెన్స్ కావచ్చు, ఇంకా తన సినీ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ తో వచ్చినా సరే తన ఒక ఒక బ్రాండ్ అయితే క్రియేట్ చేసుకుంటూ వన్ అండ్ ఓన్లీ మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. తన మూవీస్ ఏ విధంగా హిట్ అవుతాయి బాక్స్ ఆఫీస్ దగ్గర నేను సెపరేట్ చెప్పాను. తన బాక్స్ ఆఫీస్ దగ్గర కావచ్చు, తన పర్ఫార్మెన్స్ కావచ్చు, తన బిహేవియర్ లో hundred percent that is hero of young rebel star Prabhas అని చెప్పుకోవచ్చు. ఇది మన ప్రభాస్ అన్న సక్సెస్ జర్నీ గురించి. చాలా మూవీస్ అప్ అండ్ డౌన్ చూసారు, బట్ చాలా సక్సెస్ మూవీస్ అయితే ప్రభాస్ అన్న కెరియర్ లో అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ప్రభాస్ అన్న చేసిన కొంచెం మంచి పనుల గురించి కూడా చాలా మాట్లాడుకోవాలి మనము. అలాంటి మంచి పనులు అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. నేను చెప్పినా కదా, చాలా మందికి ఫ్రూట్స్ కావచ్చు, దాని కారణం దీని కారణం వల్ల చాలా హెల్ప్ అయితే చేయడం అయితే జరిగింది. ప్రభాస్ అన్న హెల్ప్ చేయడం కావచ్చు, ఇంకా ఫుడ్ లో అయితే పిచ్చి, ప్రతి ఒక్కరికి అయితే తన దగ్గరకు అయితే ఫుడ్ ఇచ్చి అయితే చంపేస్తాడు. ఆ విధంగా ఫుడ్ లవర్ అయితే మన ప్రభాస్ అన్న అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మన ప్రభాస్ అన్న జర్నీ గురించి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే please like and subscribe support చేయండి. నెక్స్ట్ ఏ హీరో జర్నీ గురించి కావాలి, ఏ హీరో సక్సెస్ హీరో గురించి కావాలి వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్ లో. నెక్స్ట్ వీడియోతో చేస్తా.